హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి mango juice. అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఐదు నిమిషాల్లోనే ఈ mango juice ని తయారు చేసుకోవచ్చు. mango juice ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు మామిడి పండ్లను తీసుకోవాలి. వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని తడేమి లేకోకుండా తుడుచుకోవాలి. తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని కట్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. మీరు తాగే స్వీటును బట్టి పంచదార ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. అలాగే మామిడి పండు తీపిని బట్టి పంచదార వేసుకోవచ్చు. తర్వాత ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఒక కప్పు చల్లటి నీళ్లు వేసుకొని అంత బాగా బ్లెండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసైనా బ్లెండ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ juice ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టి ఈ juice ని కొంచెం కొంచెం వేసుకుంటూ అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ juice ని ఇలా స్పూన్తో అంత బాగా మిక్స్ చేస్తూ ఉంటే mango juice అనేది బాగా ఫిల్టర్ అవుతుంది. ఇలాగే juice అంతా వేసుకుంటూ అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా mango juice ని ఫిల్టర్ చేయడం వల్ల లాస్ట్లో పీచు లాంటిది వస్తుంది కదా, అది అంతా స్ట్రైనర్లోకి వస్తుంది. ఇలా అంతా బాగా ఫిల్టర్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. mango juice అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీరు తాగే చిక్కదనాన్ని బట్టి వాటర్ ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఈ juice ని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. juice ని గ్లాస్లోకి తీసుకున్నాక ఈ mango juice పైన డెకరేషన్ కోసం ఇలా కరివేపాకు కానీ లేదంటే పుదీనైనా వేసుకోవచ్చు. అంతే, ఎంత టేస్టీగా ఉండే mango juice రెడీ. బయట కొనే పని లేకోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ mango juice ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.